సార్వత్రిక ఎన్నికలు 2024 నేపథ్యంలో స్వీప్ కార్యక్రమాలు నిర్వహణలో భాగంగా ఓటర్లను చైతన్యపరిచే విధంగా పలు కార్యక్రమాలు చేపట్టి మే 13 పోలింగ్ రోజున ప్రజలు తమ ఓటు హక్కును నిర్భయంగా, నిష్పాక్షికంగా తమ ఓటు హక్కును వినియోగించుకునేలా అవగాహన కల్పించి ఓటింగ్ శాతం పెరిగేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. ఆదివారం స్థానిక Tirupati ఎంఆర్పల్లి సర్కిల్ నుంచి లక్ష్మీపురం సర్కిల్ వరకు ఏర్పాటు చేసిన బైక్ ర్యాలీని జిల్లా కలెక్టర్, Tirupati municipal commissioner Aditi సింగ్తో కలిసి మున్సిపల్ శాఖ వారు జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసిన స్వీప్ కార్యక్రమంలో పాల్గొని ప్రజలు, విద్యార్థులు, అధికారులు తదితరులతో ఓటర్ ప్రతిజ్ఞ చేయించి అక్కడే ఏర్పాటు చేసిన సంతకాల సేకరణ ఫ్లెక్సీలపైన తమ అమూల్య సందేశం, ప్రజాస్వామ్య పండుగలో మనం అందరం పాల్గొద్దాం, స్వేచ్ఛ, పారదర్శక, ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలుపుతూ సంతకాలు చేశారు. అనంతరం సెల్ఫీ బూత్ పాయింట్ నందు ఫోటో దిగి అనంతరం బైక్ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు.
Voters pledge. We citizens of India, having abiding the faith in democracy, hereby pledge to uphold the democratic traditions of our country and the dignity of free, fair and peaceful elections, and to vote in every election fearlessly and without being influenced by considerations of religion, race, caste, community, language or any incident. Thank you.
Bharat છું, ભારત છે મુજમાં, તાકાત છું, તાકાત છે મુજમાં.
मैं भारत हाँ, भारत मेरे अंदर, मैं ताकत हाँ. నేను భారతుడు, నా భారత, ನನ್ನಲ್ಲಿದೆ ಭಾರತ, ನಾನು ಶಕ್ತಿ.
భారత.
भारत में
আমি ভারতবর্ষ, ভারত আমাতে, আমি শক্তি ধরি, শক্তি আমাতে। मी भारत आहे, भारत.
నమస్కారం. ఈరోజు Tirupati డిస్టిక్లో స్వీప్ కార్యక్రమం భాగంగా మున్సిపల్ కార్పొరేషన్ స్థాయిలో మన జిల్లా స్థాయి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్వీప్ మనందరికీ తెలుసు, లాస్ట్ 3 ఇయర్స్ 4 ఇయర్స్ నుంచి 2024 జనరల్ ఎలక్షన్ సందర్భంగా స్వీప్ కార్యక్రమం భాగంగా ఎన్నో కార్యక్రమాలు జిల్లా స్థాయిలో, కాన్స్టిట్యుయెన్సీ స్థాయిలో, బూత్ లెవెల్ స్థాయిలో నిర్వహించడం జరిగింది. మన జిల్లాలో కూడా ఇప్పుడు 13వ తేదీ జరిగే ఎలక్షన్ సందర్భంగా స్వీప్ కార్యక్రమం ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు జిల్లా స్థాయి నుంచి బూత్ లెవెల్ స్థాయి వరకు నిర్వహించడానికి ఒక ప్రణాళిక తయారు చేయడం జరిగింది. ఈ స్వీప్ కార్యక్రమం భాగంగా ముఖ్యంగా మన జిల్లాలో కూడా ఓటింగ్ శాతం పెంచడానికి ప్రయత్నం చేయడం, రెండోది ఎథికల్ ఓటింగ్, ఎవరు కూడా ఎలాంటి ప్రలోభాలకి గురి కాకుండా ఓటింగ్ వేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మన జిల్లా దాదాపుగా 18 నారా ఓటర్లు ఉన్నారు. వాళ్ళకి విజ్ఞప్తి ఏముందంటే ప్రతి ఒక్కరూ 13వ తేదీ పోలింగ్ స్టేషన్కి రావాలి, ఓటు వేయాలి. అలాగే అబ్సెంటీ ఓటర్ సందర్భంగా కూడా హోమ్ ఓటింగ్ ఏదైతే కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది, ఆ కార్యక్రమంలో కూడా అబ్సెంటీ ఓటర్స్, సీనియర్ సిటిజన్స్ కానీ, లేకపోతే ఫిజికలీ ఛాలెంజ్ ఓటర్స్ కానీ వాళ్ళు కూడా రైట్ టు ఓట్ హక్కు వినియోగించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా 18 ఓటర్స్ మన జిల్లాలో ఉన్నటువంటి 3140 పోలింగ్ స్టేషన్లో అక్కడ అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీ, అక్కడ అన్ని విధంగా సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. 2019 జనరల్ ఎలక్షన్ పర్సంటేజ్, అదేవిధంగా 2021లో జరిగిన బై ఎలక్షన్ ఇక్కడ మన ఓటింగ్ శాతం చూసినట్లయితే ఇంకా మనకి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ కనీసం 90-95% ఓటింగ్ జరగాలి. అదే కూడా ఎథికల్ ఓటింగ్, ఎక్కడ కూడా ఎలాంటి ఇండ్యూస్మెంట్కి గురి కాకుండా వాళ్ళు ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ వాళ్ళు పార్టిసిపేట్ చేయమని మన Tirupati జిల్లా ప్రజలకి కోరుకోవడం జరుగుతాం. ఈ కార్యక్రమంలో ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మున్సిపల్ కార్పొరేషన్ స్థాయిలో కమిషనర్ గారికి, వారి టీం అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.